Hi friends, welcome to our channel all in one VenkyVlogs. ఇక్కడ టాపిక్ వచ్చేసి ఆక్వా ఫ్రెష్ ఇది ఫిల్టర్ చేంజ్ చేయమనేసి మన మెకానిక్ ఫోన్ చేస్తే అతను ఏమంటున్నాడంటే ఒక త్రీ థౌజండ్ చేంజ్ అవుతుంది అనేసి చెప్తుండ్రు. మా దగ్గర సిటీ అవుట్కట్లో ఉంటుంది కాబట్టి ఇక్కడికి రావడానికి కూడా ఇబ్బంది అని చెప్పాడు. ఇంకోటి వచ్చేసి మేమేం చేసినాం, ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసినాం. ఈ ఫ్లిప్కార్ట్లో చేసిన రిప్లేస్మెంట్ అది ఫిల్టర్స్ అన్నీ ఇవే. ఫిల్టర్లో వచ్చినాయి, ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఇది కార్బన్ ఫిల్టర్ ఒకటి ఇందులో వచ్చేసింది. ఇది వచ్చేసి ఇది కూడా కార్బన్ ఫిల్టరే. ఇది ఇది వచ్చేసి రివర్స్ మోషన్ ఎలిమెంట్ అంట, ఆర్ఓ సిస్టమ్ది. ఇది ఇవి రెండు ఇందులో ఫిక్స్ చేయాలి మానోమీటర్స్లో. ఇది వచ్చేసి సెడిమెంట్ ఫిల్టర్, ఇది ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసినవి ఇవన్నీ. ఇది మినరల్ మినరల్ ఫిల్టర్ ఇది. ఇది వచ్చేసి యూఎఫ్, ఇది వచ్చేసి ఫ్లో, అందులో ఫ్లో పెట్టిస్తారు. ఇవి అన్నీ ఎల్బోస్ దానికి ఫిక్స్ చేయడానికి. ఒకటి టెప్లాన్ టైప్ వచ్చేసి రెండు వచ్చాయి. ఇది వాటర్ ఫిల్టరు, ఇది ఫస్ట్ మెయిన్ ఫిల్టర్లో ఉంటుంది. ఇది సెకండ్ ఫిల్టర్. ఇది two in and out pipes కూడా వచ్చినాయి. మొత్తం టోటల్ కిట్ వచ్చేసింది. ఇప్పుడు ఇవన్నీ మనమే ఫిక్స్ చేస్తున్నాము. ఇది ఒక experiment లెక్కనే. ఇది నాకు ఏం చేయడం రాదు, చూస్తూ ఒక్కొక్కటి అన్ ఓపెన్ చేస్తూ మళ్ళీ ఫిక్స్ చేసుకుంటూ పెట్టుకుంటూ వెళ్ళాలి. యాక్చువల్లీ వాటర్ ప్రాబ్లం ఏం లేదు, వన్ ఇయర్ అయిపోయింది, మేము చేంజ్ చేసుకోవాలనేసి చేంజ్ ట్రై చేస్తున్నాము. ఇప్పుడు వాటర్ టెస్ట్ చేద్దాము. ఒక దానిలో వచ్చేసి మేము వాటర్ ఫిల్టర్లో ఉన్న వాటర్ ఇవి ఇవి వచ్చేసి బోర్ వాటరు. ఒకసారి దగ్గరికి వస్తే చూపిస్తుంది. ఇవి వచ్చేసి మనం తాగే వాటరు, ఇక తాగి చూపిస్తున్నా. ఇది వచ్చేసి వన్ థర్టీ ఫోర్ వచ్చింది. కొంచెం ఇప్పుడు వచ్చేసి బోర్ వాటర్, ట్యాప్ వాటర్ చూపిస్తాను నేను. ట్యాప్ వాటర్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ చూపిస్తుంది, చూడొచ్చు ఇక్కడ ఎయిట్ హండ్రెడ్ చేంజ్ చూపిస్తుంది. స్టార్ట్ చేస్తున్నా, ఇది ఓపెన్ చేసి ఒక్కొక్కటి ఫిక్స్ చేయడానికి ట్రై చేస్తా. మొత్తం ఫిక్స్ చేస్తా, కాకపోతే ఎలానో ఒక్కొక్కసారి చూసుకుంటూ ఫిట్ చేసుకుంటాం. ఒక్కొక్కసారి రాంగ్ కావచ్చు. మొత్తం మీదనైతే ఫిక్స్ చేయడానికి ట్రై చేస్తా ఇప్పుడు ఈరోజు.
ఒక్కొక్క స్క్రూ ఓపెన్ చేస్తా, నాలుగు ఉన్నాయి, ఓపెన్ చేస్తా.
ఫస్ట్ బాక్స్ ఓపెన్ చేస్తున్నాను, సైడ్ పెట్టేసుకుంటా.
వీడియో తీసుకుంటున్నా ఒక్కొక్కటి మెంబ్రాను ఫిల్టరు ఏది ఎక్కడ ఉందో చూసుకోవడానికి. ఇది ఇది మినరల్స్ ఎక్కడ ఉన్నది, అది ఎక్కడ ఉంది అనేది చూసుకోవడానికి వీలవుతుంది. యూఎఫ్ ఇది.
ఒక్కొక్కటి మీకు అర్థమయ్యేలా నేను చెప్తా చెప్పడానికి ట్రై చేస్తా. ఇది ఇక్కడ ప్రెస్ చేసి ఇది తీసేయాలి. ప్రతి ఒక్కటి అంతే, ఇలా ప్రెస్ చేసి తీసేయాలి. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి.
ఫస్ట్ మినరల్ ఫిల్టర్ తీస్తున్నా.
సెకండ్ కూడా వచ్చేసింది. ఇది కార్బన్ ఫిల్టర్. ఇది మెయిన్ ఫిల్టరు, మెంబ్రాన్ ఫిల్టర్. ఇలా అంటేనే వస్తాయి. ఈ లాక్ని ఇట్లా ప్రెస్ చేస్తేనే వస్తాయి అన్నట్టు. తీసుకోవాలి. ఇవాళ ట్రై చేయకండి ఇట్లాంటివి. పైపు సమానంగా ఎంత ఉందో అంతే కట్ చేసుకుంటున్నా.
ఫ్లో పైప్ ఖరాబ్ అయింది, అందుకే తీసుకుంటున్నా. ఇవి బయటికి వెళ్ళే వాటర్ పైప్ అన్నట్టు.
ఇది ఫస్ట్ ఇది ఫిట్ చేస్తున్నా సెడిమెంట్ ఫిల్టర్. కరెక్ట్. మళ్ళీ ఇక్కడ మధ్యలో వర్క్ ఉంది, నేను ఫిట్ చేయట్లేదు.
ఇది యూఎఫ్ ఫిల్టరు. ఈ ఫిల్టర్ను తీసేస్తున్నాను, ఇది కూడా చేంజ్ చేసుకోవాలి.
ఇది ఆర్ఓ మెంబ్రన్, ఇది ఇందులో పెట్టేసేయాలి. ఇది మెయిన్ మనకు కావాల్సింది. దీనికి ఒక క్యాప్ ఉంటుంది, క్యాప్ పెట్టుకునే చూసుకోవాలి. ఇది రౌండ్ అప్ చేసేది.
ఇది థ్రెడ్స్ ఏనా కాదా అనేసి చెక్ చేస్తున్నా. చూసా, ఒకసారి చూశాను కరెక్టేనా కాదా అనేసి. ఇది థ్రెడ్స్దే. ఇప్పుడు వచ్చేసి టెఫ్లాన్ టేప్ తీసుకున్నాను. ఇది వచ్చేసి టెఫ్లాన్ టేప్ సరిగ్గా దానికి అంటించాలి, లేదంటే సరిగ్గా పెట్టకపోతే వాటర్ లీకేజ్ అనేసి వస్తాయి. సరిగ్గా నీట్గా చుట్టాలి దానికి. చుట్టడం అయింది, ఫిట్ చేసేసాను. ఒకసారికి దాన్ని ఫిట్ చేసేస్తాను మొత్తము. ఎట్లా చూద్దాము.
ఒక నిమిషం.
ఫస్ట్ ఇందులో మెమరాన్లో నేను ఫిల్టరు రాంగ్ సై రాంగ్ సైడ్లో పెట్టాను. తర్వాత సెట్ చేసి పెట్టేశాను. ఇది అందులో కాలేదు, రికార్డు కాలేదు. సెకండ్ కూడా పెట్టడం అయ్యింది. ఇది ఫిక్స్ చేసి మంచిగా ఫిక్స్ చేసి పెట్టేస్తే నెక్స్ట్ చూడొచ్చు. ఇప్పుడు పైప్ పెట్టేసేయాలి దానికి. జస్ట్ అలా నెట్టేస్తే లాక్ అయిపోతుంది, ఇక రాదు అది. కార్బన్ ఫిల్టర్, ఇది కార్బన్ ఫిల్టర్ పెట్టడం అయింది. దీనికి లాక్స్ పెట్టేస్తే అయిపోతుంది. సపోర్ట్ సపోర్ట్ లాక్స్ ఇవి.
ఇంకొకటి లాస్ట్ ఒకటి ఉన్నది పెట్టేది, ఇది ఒక్కటి పెట్టి అది పెట్టేస్తే అయిపోతుంది అనుకుంటున్నా. ఆల్మోస్ట్ అయిపోయినట్టే.
ఇది మినరల్ ఫిల్టరు. ఇది మినరల్ ఫిల్టర్ ఇది లాక్ పెట్టేస్తే అయిపోతుంది, అంతే.
ఫిట్ చేస్తున్నానండి, చెక్ చేసుకోండి. అన్నీ కరెక్ట్గానే పెట్టినాను అనుకుంటున్నాను. ఒకసారి కనెక్షన్ ఇచ్చిన వాళ్ళు తెలుస్తుంది.
ఇందులోకి ఇచ్చేస్తే అయిపోతుంది.
ఇది ఫ్రెష్ వాటర్ పైపు బాక్స్లోనికి పోనీకి కట్ చేసుకుంటున్నా. ఇది సైజ్ తీసుకున్నా.
ఫోన్ అది ఫిట్టింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఒకసారి టెస్ట్ చేద్దాము. టెస్ట్ చేసిన వల్ల ఇదంతా గ్లాస్ ఫిట్ చేసి వేసుకుందాము. ఇది ఫిట్ చేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసి వాటర్ లీకేజ్ ఏమైనా ఉందా, కరెక్ట్ వాటర్ వస్తున్నాయా వస్తలేదు అనేసి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. ఓకే, మొత్తం మీద అయిపోయింది. ఫిట్టింగ్ చేస్తున్నా, లీకేజెస్ ఏం లేవు, అన్నీ చెక్ చేసుకున్నాము. ఫిట్ చేసిన వాళ్ళే ఒక వన్ అవర్ పడుతుంది. ఇప్పుడు వాటర్ ఎట్లా వస్తాయో చెక్ చేసి మీకు
ఇది అవుట్ సైడ్ ఉండే ఫిల్టరు ఎంత బ్లాక్ అయిందో చూశారు కదా. చూడండి వాటర్ కూడా ఎంత బ్లాక్ ఉన్నాయో, మొత్తం బ్లాక్ అయిపోయింది అది టోటల్గా. లోపల కూడా ఎంత బ్లాక్ ఉందో చూడండి.
ఇదంతా క్లీన్ చేసుకోవాలి.
ఇదంతా క్లీన్ చేసుకోవాలి మళ్ళీ. ఇప్పుడు
ఇక కొత్త దానికన్నా పాత దానికి తేడా వాటర్ చూడండి, అంతా క్లీన్ చేసుకున్నా. ఇక పెట్టేస్తున్నా. ఇది బోత్ సైడ్ ఎటు సైడ్ అయినా పెట్టేసుకోవచ్చు దీన్ని. దీని తర్వాత ఇవి ఇవి హ్యాలీ స్టోన్స్ కొద్దిగా వాటర్ను రిఫ్రెష్ చేయడానికి పనిచేస్తాయి. ఇది ఎక్కువ కాలం ఎక్కువ ఏం పని లేదు, క్లీన్ చేసి పెట్టుకోవడమే అంతే. టైట్ చేసుకోవచ్చు.
ఫిల్టర్ వేసేసినాం. ఇప్పుడు వాల్గు పెట్టేస్తున్నా, అయిపోతుంది.
దీనిపైన ఫిట్ చేసుకుంటాం.
టూ త్రీ మినిట్స్లో అయిపోతుంది అంతే.
ఫిట్టింగ్ అయిపోయింది ఫిట్టింగ్ అయిపోయింది. వాటర్ టెస్ట్ చేయడానికి కొన్ని వాటర్ తీసుకుంటున్నా టీడీఎస్ మీటర్లో. ఓకే, వాటర్ తీసుకున్నాను. ఒక నిమిషం. టీడీఎస్ మీటర్ చూడండి, Eighty two, only eighty two. Finally complete అయిపోయింది. మనం కూడా ఫిట్ చేసుకోవచ్చు ఫిల్టర్స్ అనేసి ఇప్పుడు మేము నిరూపించినాము. మాకు ఏం తెలియదు దీని గురించి, ఎలాంటి నాలెడ్జ్ లేదు. జస్ట్ ఆరో మార్క్స్ దాన్ని ఫాలో అవ్వకుంటూ ఫిట్ చేసినాము. ఇప్పుడైతే టీడీఎస్ మీటర్లో కూడా చెక్ చేసుకున్నాము, ఎయిటీ టూ వచ్చింది. ఇంకా టైం గడుస్తూ ఉంటే తక్కువ వస్తుంది అనేసి మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు. అంతే. ఇట్లా ఇప్పుడు దాన్ని బట్టి చూస్తుంటే మొత్తానికి సక్సెస్ఫుల్గా ఫిట్ చేసినాము. ఎలాంటి టెక్నీషియన్ లేడు ఇక్కడ, ఓన్లీ మేమే చూసుకుంటూ చెక్ చేసి పెట్టేసినాము. ఇంకొకటి వచ్చేసి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.